Friends, I P L కారణంగా చాలామంది యువ క్రికెటర్లకు కెరీర్ ఆరంభంలోనే భారీ స్టార్డమ్ వచ్చేస్తుంది. అంతర్జాతీయ cricket లోకి అడుగు పెట్టకముందే, జాతీయ జట్టుకు ఎంపిక కాకముందే వారికంటూ సెపరేట్ ఫ్యాన్ బేస్ రెడీ అవుతుంది. అలాంటి స్టార్డమ్ను, క్రేజ్ను చాలామంది యువ క్రికెటర్లు సంపాదించుకున్నారు. ఐపీఎల్ లాంటి మెగా క్యాష్ రిచ్ లీగ్లో విరాట్ కోహ్లీ, rohit sharma లాంటి స్టార్ ఆటగాళ్లతో కలిసి ఆడటం, సచిన్ టెండూల్కర్, సౌరవ్ గంగూలీ, రికీ పాంటింగ్ లాంటి దిగ్గజ క్రికెటర్ల మెంటరింగ్లో శిక్షణ పొందడంతో కెరీర్ స్టార్టింగ్లోనే ఎంతో అనుభవం సంపాదించి మెరికల్లా తయారవుతున్నారు. అలా ఐపీఎల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సాధించుకున్న కుర్రవాడు ఒకప్పుడు Team India దిగ్గజ మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనీతో కలిసి దిగిన ఫోటో ప్రస్తుతం వైరల్గా మారింది. ఆ ఫోటోలో ఉన్న కుర్రాడు ఇప్పుడు ఐపీఎల్లో సూపర్ స్టార్లో పరుగుల వరద పారిస్తున్నాడు. ఇంతకీ ఆ కుర్రాడు ఎవరా అని ఆలోచిస్తున్నారా, లేదా ఇప్పటికి ఎవరో కనిపెట్టేశారా? cricket ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఇది పెద్ద విషయం కాదులేండి. ఫోటో చూడగానే ఇట్టే గుర్తుపట్టేసి ఉంటారు. ఎస్, మీరు అనుకున్నట్టు అతను riyan parag. Rajasthan royals జట్టులో యువ క్రికెటర్గా ఎప్పటి నుంచో ఆడుతున్న పరాగ్ ఈ మధ్య కాలంలో పరిణతి చెందిన ప్లేయర్ల దుమ్ము రేపుతున్నాడు. గతంలో పిల్ల చేష్టలతో ఓవర్ యాక్షన్ స్టార్గా పేరు తెచ్చుకున్న riyan parag ఇప్పుడు ఆటతో మంచి పేరు సంపాదించుకున్నాడు. ఈ సీజన్లో అత్యధిక పరుగులు చేసిన వారికిచ్చే ఆరెంజ్ క్యాప్ కోసం ఏకంగా విరాట్ కోహ్లీతో పోటీ పడుతున్నాడు. riyan parag గురించి పూర్తి వివరాల విషయానికి వస్తే, రియాన్ పూర్తి పేరు riyan parag దాస్. రెండు వేల ఒకటి నవంబర్ పదిన అస్సాంలో జన్మించాడు. cricket పై ఇష్టంతో చిన్నతనం నుంచే cricket నేర్చుకుని అంచెలంచెలుగా ఎదిగాడు. రెండు వేల పద్దెనిమిది అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ గెలిచిన టీంలో పరాగ్ సభ్యుడిగా ఉన్నాడు. రియాన్ తండ్రి Parag Das Assam railways east zone cricket జట్టుకు ప్రాతినిధ్యం వహించిన మాజీ ఫస్ట్ క్లాస్ క్రికెటర్. చాలా సంవత్సరాల క్రితం రియాన్ తండ్రి పరాగ్ దాస్ మహేంద్ర సింగ్ ధోనీతో కలిసి ఖరగ్పూర్, గౌహతిలో రైల్వేస్ టోర్నమెంట్లో ఆడారు. ఆ సమయంలోనే ధోనీతో పరాగ్ ఈ ఫోటో దిగి ఉంటాడు. మరి cricket లో ఎంతో భవిష్యత్తు ఉన్న riyan parag ప్రస్తుతం ఐపీఎల్లో ఆడుతున్న తీరుపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.